వసుధాదేవి కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం శ్రీరంగరంగనీ అంగరంగ వైభోగం. కళ్యాణం గోదా కళ్యాణం ఆనందరాగాల కళ్యాణమే గోదా గోవింద సంయోగ వైభోగమే భగవాను మాంగళ్య కళ్యాణమే. ఇది భక్తి ముక్తి భాగ్యానుభావమే కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం శ్రీరంగరంగనీ అంగరంగ వైభోగం.
బాగా పెడుతున్నారా? పద్ధతిగా ఉందా? అన్ని రుచికరంగా? ఏ ఊరమ్మా మీది? బాగా రుచికరంగా ఉందా? పద్ధతి ప్రకారంగా పెట్టారా? మీ పేరమ్మా? ఏ ఊరమ్మా? ఓహో, ఏ ఊరు మీది?
మాది పులి తొండూరు పులివెందుల దగ్గర.
ఎప్పుడు వచ్చారు మీరు గుడికి?
రాత్రి.
సరే, దర్శనం బాగైందా?
ఆ,
పుట్లూరు మండలం ఎల్లుట్ల స్వామి.
ఎప్పుడు వచ్చారు మీరు?
నిన్న సాయంత్రం వచ్చాం స్వామి.
దర్శనం బాగైందా?
దర్శనం బాగా స్వామి.
ఇక్కడ ఎలా ఉన్నాయి ఇక్కడ అన్నీ మీకు సేవలు?
అన్ని సౌకర్యాలు బాగున్నాయి. ప్రజలకు బాగా సేవ చేస్తారు, భక్తులకంతా బాగుంది.
వీళ్ళు ఎలా ఇస్తారు? ఈ నంద్యాలలో బాగా పెడుతున్నారా అంతా?
నంద్యాలలో మామూలుగా ప్రసాదం ఇస్తారు, బాగా టీ వస్తారు, అన్నీ బాగా చేస్తారు. దేవుని దగ్గర పుణ్యం కట్టుకుంటారు బాగా. అందరికీ భక్తులకి అన్నదానాన్ని ప్రసాదం ఇస్తున్నారు, బాగుంది. నరసింహస్వామి వాళ్ళని చల్లగా చూడాలని కోరుకుంటాం.
మీ పేరయ్యా?
మా పేరు లక్ష్మీనారాయణ.
రైట్. ఏం పేరమ్మా నీ పేరు?
కారుణ్య.
ఏ స్కూల్ చదువుతున్నావు?
సివి రమణ.
ఏ ఊరు మీది?
రాయల చెరువు.
ఓ, రాయలసీమ నుంచి వచ్చి సేవ చేస్తున్నావు ఇక్కడ. ఓ సూపరు. ఏం ఏం ప్రసాదం వంటిస్తున్నారు ఇక్కడ?
పులిహోర, పెరుగన్నం. Fifth class.
Fifth క్లాసా? ఓకే. ఎవరెవరు వచ్చారు?
అమ్మ, నేను, నాన్న.
Right right. ఒకసారి చెప్పు, లక్ష్మీనరసింహ స్వామి గోవిందా.
గోవింద.
రైట్
వరాల నరసింహస్వామి గోవిందా గోవింద.
రైట్.
పోయి అందరు వచ్చినాకనంటే ఆడ
మీరు కూర్చున్నారా అండి? ఇక్కడ ఎక్కడ
ఏడున్నారు అంటే
ఫస్ట్ అయితే అదే పైకే అయితే ఇప్పుడు ఇవన్నీ చూసుకుంటారు వాళ్ళ.
జ్వాల నరసింహస్వామి.
నా పేరు రత్నమ్మ.
ఎవరు?
మాది రాయల చెరువు.
సేవకు వచ్చావా?
సేవకు వచ్చిన స్వామి.
ఎవరి ద్వారా సేవ చేస్తాం ఇక్కడ?
మా పేరు పేరు మధుసూదన్ రెడ్డి.
మధుసూదన్ రెడ్డి అను.
మధుసూదన్ రెడ్డి. ఎట్లా పరిచయం నీకు సారు? సార్ నంద్యాల కదా?
నంద్యాలంటే మా వాళ్ళకి చెప్తారు, మా లీడర్కి చెప్తారు.
మా టీమ్ లీడరు సుహాసిని మేడం పంపించింది.
Okay okay. మీ సంస్థ పేరేమో?
మాకు సేవలు పంపిస్తుంటారు.
మీ సంస్థ పేరు ఏం పేరమ్మా? మీ సేవా సంస్థ పేరు?
Srirama.
Srirama. Right right right. ఎంతమంది మీ సభ్యులు?
మాది అనంతపురం జిల్లా తాడిపత్రి తాలూకా.
సభ్యులు ఎంతమంది ఉన్నారు మీరు?
మామూలుగా అయితే ట్వంటీ సిక్స్ నెంబర్స్ ఉన్నాము. ఇప్పుడు ఆల్రెడీ ట్వెల్వ్ నెంబర్స్ వచ్చినాము.
Okay okay. మీ పేరమ్మా?
అనురాధ.
ఆ. ఉమ్. ఆ. పాయసం ఎట్టుంది? బాగుందా?
ఆ నుంచి అట్లా వచ్చింది.
తిను.
ఇడ్లీకి ఎట్లా కలుపుతావు?
మీ పేరేనా?
హరి.
ఏ ఊరన్నా?
తాడిపత్రి.
మీకు ఎలా వచ్చింది ఈ సేవ చేయాలనే ఆలోచన?
ఏం మామూలు మేము స్వాతికి తిరుగుతుంటాము, అందరూ చేస్తున్నారు, మనం ఒక సేవ చేయాలనుకున్నాము, దేవుని కార్యక్రమం, అందుకు చేస్తున్నాం.
ఉమ్. ఎన్ని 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 నెలైంది మీరు చేయబట్టి?
ఇది రెండో నెల.
సార్.
మా పేరు అమరేశ్వర్.
ఎవరండి?
తాడిపత్రి.
ఈ సేవ ఎన్ని రోజులు చేస్తారు మీరు ఇక్కడ స్వామివారికి?
ఈ సేవ రెండు నెలలు అయింది చేయబట్టి, ఇది రెండో నెల.
అంత అంతకుముందు ఏమైనా చేశారా?
అంతకుముందు సేవ చేయలేదు. ప్రతి స్వాతికి మేము ఇక్కడికి వచ్చి దేవుని సన్నిధిలో సేవ చేసుకొని పోతూ ఉంటాం.
ఆహా.
ఈసారి జనాలందరికీ ఈ వాతావరణానికి వేడి పెట్టి ఇవ్వాలని చెప్పి అనుకున్నాము. దేవునికి ఖచ్చితంగా వచ్చిన ప్రతి భక్తునికి వేడిగట్టి ఇవ్వాలని అందజేస్తున్నాం ప్రతి వ్యక్తికి.
చేస్తాం.
అందుకే ప్రతి ఒక్కరు వచ్చి నరసింహస్వామి దర్శనం చేసుకొని అందరు ఇక్కడ మేము అందించిన ప్రసాదాన్ని స్వీకరించి అందరూ లక్ష్మీ నరసింహస్వామికి ఆశీస్సులకి రుణపడి ఉండాలని మనసారా గోవిందా అని కొడతాం.
మాటి ఓకే.
లక్ష్మీ నరసింహస్వామి గోవిందా గోవిందా.
గో.